చెవిలేక తలపెట్లు ఓడును విశ్వదాభిరామ వినురవేమ అనే ఆ విశ్వకవి వేమన రాసినటువంటి ఆ పద్యంలో గురుని యొక్క స్థానము ఎంత హిమాలయ పర్వతాల పైన ఉన్నదన్నది మనం ఒక్కసారి ఆలోచించాలి. ఈనాటి ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమంలో తదుపరి ప్రార్థనా గీతంతో శ్రీమతి సాయి ప్రశాంతి మేడం గారు రావాల్సిందిగా కోరుతున్నాను.
రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ, వారిని స్మరించుకుంటూ, వారి అడుగు జాడల్లో నడుస్తున్న ఉపాధ్యాయులను కూడా మనం గౌరవించుకోవడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమంలో అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు అనే వ్యక్తిని ఎందుకు మహనీయుడిగా స్మరించుకుంటామంటే రెండే రెండు. ఆయన వ్యక్తిత్వం కానీ, మనస్తత్వం కానీ, అలాగే ఆయన నడవడిక కానీ కొని తెచ్చుకున్నది కాదు, కొలిచి తెచ్చుకున్నది. కొలిచి తెచ్చుకోవడం అంటే ఆయన చేసినటువంటి, ఆయన రచించినటువంటి లేదా ఆయన చెప్పినటువంటి తత్వం కానీ, ఒక మహాతత్వవేత్తను గుర్తు చేస్తే ఆయన వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు అవడం, మన దేశానికి తొలి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతిగా ఒక ఉపాధ్యాయుడు వృత్తి నుంచి వెళ్ళడం. ఆయన ఎటువంటి రాజకీయం చేయలేదు, దౌత్యతంగా కానీ మరే ఇతరంగా కానీ ఆయన చేసిన సేవ కాకపోతే సమయాభావం చాలా తక్కువగా ఉంది. పెద్దలందరూ కూడా మాట్లాడాలి. మనం ఎక్కువసేపు మాట్లాడితే మిగిలిన వాళ్ళు కూడా ఇబ్బంది.
మీ అందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేస్తూ, టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంత చక్కగా మనం జరుపుకోవడం అన్నటువంటిది మనందరి కర్తవ్యము. మనందరికీ కూడాను స్మరించుకుంటున్నాం. ఆయన చేసినటువంటి విద్యారంగానికి చేసినటువంటి సేవలు అన్నటువంటివి ఎప్పటికీ కూడాను గుర్తుండిపోదగినటువంటివి. ఇక అవన్నీ కూడాను పుస్తకాల్లో అనేక విషయాలు ఉంటాయి, నేను కాదనలేదు. కానీ as a district head for the KGBVs of Srikakulam district, I always request our teachers, especially our KGBV teachers, to see that maximum input is given to the students, but that is not good. I always request our teachers to prepare well ahead of the class.
Without preparation, if we stand before the teachers, definitely the students will corner us, corner the teacher. So a number of times I have been insisting, whether it is maths, physics, chemistry or botany or zoology teacher, I always request them to verify or go through a number of books that are available in the market. In the class, and the student also will that we should not utter anything the digression అంటాం ఇంగ్లీష్లో. అంటే మనం ఒక సబ్జెక్ట్ నుండి మరో సబ్జెక్ట్ డివియేట్ అవుతూ లేదా దారి మలుతూ ఉండేటట్టు కానీ ఉండకూడదు. అలానే తరగతి గదిలో తప్పు చెప్పకూడదు అని. అంటే వీలున్నంత వరకు కూడాను ఎయిత్ క్లాస్ అనేటప్పుడు I always question the teacher in such.
Head మాస్టర్గా పనిచేస్తున్నారు. 1 11.
రండి రండి సార్, రండి బాబు, ఒక్క మైకే పనిచేస్తుంది చూడండి కొంచెం ప్లీజ్. నెక్స్ట్ ఎస్వి ప్రసాదరావు గారు.
వారికి ఇచ్చాము.
ఈరోజు ఆ రెండు గిఫ్ట్ ప్యాకుల్ని అందజేస్తున్నటువంటి వ్యక్తులు సుడా చైర్మన్ శ్రీ కొరికాల రవికుమార్ గారు మరియు సాయి ప్రసాద్ గారు. నెక్స్ట్
Mic testing. జాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని ప్రాణదంతు.
అగతిమూడి రమేష్ గారు, please come on to the dais. Ready be ready. Next Balayya గారు రెడీగా ఉండండి సార్ ఇక్కడ.
తస్య ఫలాని ప్రాణదంతు మాయాంతరాయాచ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసకః కీర్తిశ్చ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
రమేష్ గారు
జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాందారాం
తాం పద్మినీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీం మే రచితాం త్వాం
ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్థ వృక్షోదబిల్వః
తస్య ఫలాని తపసానంతు మాయాంతరాశ్చ బాహ్యాః అలక్ష్మీః
ఉపైతు మాం
వేత్మనిం కీర్తిముర్ధ్వం దదాతు మే.
దుష్పిపాసామలాం
అభూతే మే గృహాత్
ద్వారాం ద్వాదశాం నిత్యపుష్టాం కరేషిణీం.
ఈశ్వర
గారు, school assistant English, Pattamallapalli, quick రండి. Next Duvvada ప్రసాదరావు గారు, school assistant physical science of Vajrakotturu mandal.
ఓం తద్బ్రహ్మ ఓం ఓం
అలాగే కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, అలాగే ఏపీసీ గారిని, అలాగే అవార్డుల కమిటీ మెంబర్స్,
సర్వ.
అలాగే డోనర్స్ శ్రీ సాయి ప్రసాద్ గారిని, అలాగే కొరికాన రవికుమార్.